ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ద్వితీయంలో బృహస్పతి, అర్ధాష్టమ శుక్రకేతులు, పంచమ రవి, షష్టమంలో బుధకుజులు సంచారం, దశమంలో చంద్రరాహులు, ఏకాదశిలో శుక్రుడు సంచారం. వృషభ రాశి వారికి అన్నింటా శుభయుక్తమైనటువంటి గ్రహ గ్రహచారంతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గోచార రీత్యా వృషభ రాశి వారికి ద్వితీయ బృహస్పతి, అర్ధాష్టమ శుక్రకేతు తలపెట్టే ప్రతి ప్రయత్నంలో లాభస్థిత శనైశ్వరుడు సంచారం వల్ల, ద్వితీయంలో బృహస్పతి యొక్క సంచారం వల్ల గృహంలో శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. వృత్తిపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. విద్యార్థులకు అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగపరమైన విషయాల్లో శీఘ్రమైన ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి వీసా సంబంధితమైన సమస్యల రీత్యా ఉపశమనం కలుగుతుంది. దశమ చంద్రరాహుల సంచారం వల్ల ప్రయాణాల విషయాల్లో అనుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. లాభస్థిత శనైశ్వరుడి సంచారం వల్ల వ్యాపారపరమైన మార్పులు, నూతన వ్యాపార రంగాల్లో ప్రారంభం చేసుకునే వారికి ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకు వెళ్తారు. ఇక పంచమ రవి, షష్టమ బుధకుజుల సంచారం వల్ల, కుజుని షష్టమ సంచారం వల్ల ఆర్థికపరమైన రంగాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. మధ్యవర్తిత్వం, finance, litigation, legal, speculation, iron, oil, automobile రంగాల్లో ఉండే వారికి ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులకు కూడా మీ శ్రమకు మంచి గుర్తింపు లభించే వారంగా చెప్పుకోవచ్చు. సినీ కళారంగాల వారికి అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. పంచమ రవి యొక్క సంచారం, లాభస్థిత చంద్రరాహుల సంచారం వల్ల మనోధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు వృషభ రాశి వారు. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. వివాహాది శుభకార్యాలకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. సంస్థాగతమైన కార్యాచరణకు అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఈ వారంలో తలపెట్టే ప్రతి పనిలో విజయవంతంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అర్ధాష్టమ శుక్రకేతువులు, షష్టమ రవి, పంచమ రవి, షష్టమ కుజుని యొక్క సంచారం, ఏకాదశి చంద్రరాహుల యొక్క సంచారం. ఈ రాశివారు ప్రతిరోజు కూడా గణపతి యొక్క స్తోత్రాన్ని చదువుకోండి. గణపతి నామాన్ని మీరు మనసులో స్మరణ చేయండి. వినాయకుడికి చక్కగా బుధవారం రోజు గరికతో కుంకుమతో ఆరాధన చేయటం వల్ల మేషరాశి వృషభ రాశి వారి యొక్క స్త్రీలలో అనారోగ్య సంబంధితమైన సూచనల రీత్యా ఉపశమనం పొందుతారు. మనోధైర్యంతో ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఈ వారంలో వృషభ రాశి వారు గణపతి యొక్క నామాన్ని స్మరణ చేయండి. ఓం గణపతయే నమః అనేటువంటి నామాన్ని జపం చేసుకోవటం వల్ల విజయవంతమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.